నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 20 సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపిస్తూ ఉన్న సామాన్లను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీకు చెప్పిన సమయం కంటే ముందుగానే మీ ఇంటికి జాగ్రత్తగా సామాన్లను చేరుస్తారు. యూసఫ్ కార్గోలో ఎటువంటి ఇన్సూరెన్స్ కానీ, పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ప్యాకింగ్ ఫ్రీ. మాలియా మరియు కైతాన్ ప్రాంతాల్లో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. సరసమైన ధరలకే యూసఫ్ కార్గో వారు కార్గో సేవలు అందిస్తూ ఉన్నారు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ వచ్చే ప్రవాసులకు ఎవరైతే ఇటువంటి ప్రవాసులు ఉన్నారో అటువంటి వారిని ఎయిర్పోర్ట్లోనే అరెస్టు చేస్తామని చెప్పి కువైట్ ప్రభుత్వం చెబుతూ ఉంది. వివరాల్లోకి వెళితే కువైట్లోని బ్యాంకుల నుంచి రుణాలు, లోన్లు తీసుకొని తమ యొక్క దేశాలకు వెళ్ళిపోయి చాలా కాలం పాటు తిరిగి చెల్లింపులు చేయకుండా ఉండి కువైట్కు తిరిగి వచ్చినప్పుడు కువైట్ విమానాశ్రయాలలో ప్రవాసులను అరెస్టు చేసే అవకాశం ఉంది. రుణాల బకాయిలకు సంబంధించిన కేసులలో ఇరుక్కున్న వారిపైన అరెస్టు వారెంట్లు జారీ చేయడానికి కొత్త వ్యవస్థలో భాగంగా ఈ చర్యలు తీసుకోనున్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే దీర్ఘకాలిక వాయిదాలు చెల్లించడంలో విఫలమైన వారిపైన బ్యాంకులు ఇప్పటికే చర్యలు ప్రారంభించాయి. రుణం తీసుకొని తమ దేశాలకు వెళ్ళిపోయి తిరుగు చెల్లింపులు ఆపివేసిన వారిపైన ప్రధానంగా దృష్టి సారించారు. రుణాలు చెల్లించకుండా కువైట్లో నివసిస్తూ ఉన్నవారు కూడా భద్రతా తనిఖీలలో పట్టుబడే అవకాశం ఉంది. రుణాల బకాయిలకు సంబంధించిన కేసులలో అరెస్టు వారెంట్ ఎదుర్కొంటూ ఉన్న వారిని గుర్తించడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఇటీవల తమ యొక్క పెట్రోల్ వాహనాలలో ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఎవరైతే లోన్లు తీసుకొని ఎగగొట్టి కువైట్లో తిరుగుతూ ఉంటారో వాళ్ళ యొక్క ఫోటోలను కువైట్లోని మాల్స్ దగ్గర కానీ, లేకపోతే జనాలు ఎక్కువ ఉండే చోట కానీ, అలాగే కువైట్ దేశవ్యాప్తంగా పెట్రోల్ వాహనాలు తిరిగేటప్పుడు వాళ్ళను స్కాన్ చేసి పట్టుకోవడానికి కూడా కొత్త వ్యవస్థను తీసుకొని రావడం జరిగింది. దీనికి తోడు అరెస్టు వారెంట్ ఉన్నవారిని గుర్తించడానికి సరిహద్దు ఎయిర్పోర్ట్తో సహా అన్ని సరిహద్దు ప్రవేశ మార్గాలలో కూడా ప్రత్యేక వ్యవస్థను సిద్ధం చేశారు. దీంతో కువైట్లో లోన్లు ఎగ్గొట్టి దేశం విడిచి వెళ్ళి తిరిగి కువైట్లోకి ప్రవేశించాలంటే ప్రవాసులకు కష్టతరం కానుంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు బ్యాంకుల నుంచి లోన్లు తీసుకుని ఉంటే కానీ కంపల్సరీగా అయితే కట్టేయండి అన్న. కట్టకుండా కానీ ఉంటే కానీ అవి అలాగే పెరిగి అరెస్టు వారెంట్ ఇష్యూ జారీ చేసేంత వరకు వెళ్తాయన్నమాట. ఆ తర్వాత మీరు కువైట్ ఎయిర్పోర్టుకు వచ్చినారంటే కానీ కువైట్ ఎయిర్పోర్ట్లోనే మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ ఎగ్గొట్టి ఇండియాకు వెళ్ళిన వారు వయా కువైట్ ద్వారా ఏ దేశానికైనా వెళ్ళినప్పుడు కూడా పట్టుకునే అవకాశం ఉంది. ఉదాహరణకు మనం చూసుకుంటే కువైట్లో లోన్ తీసుకొని డబ్బులు తీసుకొని మనం ఎగ్గొట్టేసి ఇండియాకి అయితే వస్తామన్నమాట. అలాగే మనము ఖతార్ దేశానికి అయితే వెళుతూ ఉంటాము. ఖతార్ దేశానికి వెళ్ళేటప్పుడు డైరెక్ట్ ఫ్లైట్లో వెళితే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ వయా కువైట్ నుంచి ఖతార్ దేశానికి వెళ్ళేటప్పుడు మీరు విమాన టికెట్ తీసుకుంటే కానీ కువైట్ ఎయిర్పోర్ట్లోనే మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మన భారతీయులు గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.